నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, కాస్త పొలిటికల్ వీడియోలు తగ్గిద్దామనే ఉద్దేశంతోనే వేరే మిగతా విషయాల మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అందుకే ప్రయత్నం చేస్తున్నాను నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి, ఈ ధూర్తులు దుర్మార్గులు వీళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి. ఎందుకంటే వాళ్ళు తిట్టే తిట్లు అవి నా వల్ల కావట్లేదు. సరే, అందుకే సరే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. పట్టరాని కోపం, చికాకు వచ్చినప్పుడు మాట్లాడే భాష వైఖరి మారిపోతుంది. అనాలనుకున్న నాలుగు మాటలు అనేస్తే గానీ ఆ కోపం తగ్గిన ఫీలింగ్ రాదు. కోపం, బాధ, ఆవేదన వంటి భావోద్వేగాలను కొందరు ఆపుకోలేకపోతారు. ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాల్సిందే, అది ఏదైనా. అయితే ఇలా మనసులో బాధ, కోపాన్ని వెళ్ళగక్కడమే మంచిది అంటున్నారు కొంతమంది విశ్లేషకులు, కొంతమంది నిపుణులు. ఆ టైంలో పరుషంగా లేదా బ్యాడ్ లాంగ్వేజ్లో మాట్లాడడం వంటివి చేస్తాం. ఇలా చేయడమే మంచిదంటున్నారు శాస్త్రవేత్తలు కూడా. ఇలా చేస్తే మానసిక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందని చెప్తున్నారు. ఇదేంటి బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడమని ప్రోత్సహిస్తున్నావా నువ్వు అని నన్ను కోప్పడకండి. దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే కోపం, ఒత్తిడి, ఆందోళన గురైనప్పుడు బ్యాడ్ లాంగ్వేజ్లో మాట్లాడుతూ ఉంటారు కొందరు. ఆ వ్యక్తి మీద లేదా పని మీద కోపాన్ని ఇలా పరుష పదజాలం రూపంలో బయటకు వెలగక్కేస్తారు. ఇలా చేస్తే మనసులో ఉన్న బాధ, కోపం, ఒత్తిడి తగ్గిపోయి రిలీఫ్ అయిపోతారట. ఎస్, ఒత్తిడి లేదా ఆందోళనను వదిలించుకోవడానికి ఇది ఒక గొప్ప మార్గమని సో అదే శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అయితే దీనికోసం పాక్ వైద్యుడు వకార్ హుస్సేన్ 10 మంది పెద్దలు, దాదాపు 98 మంది పురుషులు, 155 మంది స్త్రీలపై వివిధ దశల వారీగా అధ్యయనం చేశారు. వారిలో కొందరు భావోద్వేగాలను అణుచుకొని బయటకు ఎక్స్ప్రెస్ చేయకపోవడంతో వారిలో ఆందోళన, ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్టు వెల్లడైందట. సో తమ కోపాన్ని, చికాకుని వెళ్ళగక్కేలా బ్యాడ్ లాంగ్వేజ్లో మాట్లాడే పురుషులు, స్త్రీలలో ఆందోళన, ఒత్తిడి తక్కువగా ఉన్నట్లు తేలింది. అంతేకాదు, పరిశోధనలో భావోద్వేగాలను అణిచివేయడం లేదా దాచడం అనే ప్రక్రియ ఏదైతే ఉందో, ఇలా దాచాలనుకునే వారిలో మానసిక ఆరోగ్యం క్షీణించిపోయి వివిధ రకాల అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని ఆ వైద్యుడు హుస్సేన్ చెప్తూ ఉన్నారు. అయితే ప్రతిసారి ఇలా అగ్రెసివ్గా లేదా కోపంగా, చికాకులో మాట్లాడే కఠిన పరుష పదజాలం మన స్నేహితులు, బంధువులు, మిగతా ఇలా ఎదుటివారి మనసులను గాయపరిచేలా చేస్తాయి. ఓ రకంగా బంధాలు కూడా దూరం అవుతాయి. అందుకే మన పెద్దలు కోపంతో వచ్చే ప్రతి మాట మనిషి వినాశానికి హేతువు అని నొక్కి చెప్తుంటారు. కోపంగా ఉన్నప్పుడు ఏదో ఒక పని చేయడం లేదా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం వంటి చేయమంటారు. మౌనంగా ఉండడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఆ సంఘటన దగ్గర నుంచి. సైంటిఫిక్గా ఇలా వెళ్ళగక్కడం వల్ల లోపాలున్న అంటే మన మనసులో ఉన్న బాధ లేదా కోపం తీరిపోయి ఆ క్షణం మీరు బాగున్నట్లు ఉన్నా దీర్ఘకాలంలో అదే మన బాంధవ్యాలను విచ్ఛిన్నం చేసి మనల్ని ఒంటరి చేసే అవకాశం ఉందని మానసిక నిపుణులు చెబుతున్నారు. ఈ కోపం, బాధ, ఆందోళన, ఒత్తిడి, చిరాకులను తగ్గించుకునే ఇతర ప్రత్యామ్నాయాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాల్ని ఎంచుకోమని వాళ్ళు సూచిస్తున్నారు. ఒకసారి ఆ మార్గాలు ఏమిటో చూద్దాం. మీరు ఎక్కువగా స్మార్ట్ ఫోన్లు, గాడ్జెట్లు, కంప్యూటర్లతో గడిపే సమయాన్ని ఏదో ఒక విధంగా తగ్గించుకోండి. పుస్తకాలు చదవడం నేర్చుకోండి. కెఫీన్ ఎక్కువగా తీసుకోవడం తగ్గించండి, అంటే కాఫీ, టీలు. యోగా, మెడిటేషన్ వంటివి చేయండి. బ్రీతింగ్ ఎక్సర్సైజులు కూడా ఈ భావోద్వేగాలను జయించగలిగేలా చేస్తుంది. అలాగే అతిగా ఎనర్జీ డ్రింక్స్ ఇవన్నీ తాగితే కేంద్ర నాడీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా ప్రేరేపించడం, ఇవి ఆందోళనకు, నిద్ర రాకుండా ఉండడానికి కారణభూతాలు అవుతాయి. సో అసలు మొత్తానికి అన్ని వయసుల వారు వ్యాయామం చేయడానికి కనీసం 30 నిమిషాలు కేటాయించడం మంచిది ప్రతిరోజు. దీనివల్ల బ్రెయిన్లో కార్టిసాల్ స్థాయిలు తగ్గి శ్వాసపై ధ్యాస పెరుగుతుంది. ఇలాంటి వాటితో భావోద్వేగాలు జయించి ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడపండి అని నిపుణులంతా చెప్తున్నారు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్.